హలో అందరికీ, welcome to my channel అండి. ఈరోజు అయితే నేను మీషోలో మనం ఏమేమి సేల్ చేసుకోవచ్చు అన్న విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. సో నేనైతే మీషోలో కేటగిరీలోకి అయితే వెళ్ళి చూశాను. సో ఇవన్నీ అనమాట మీకు కూడా ఒకసారి షేర్ చేద్దామని చెప్పేసి నేనైతే ఇట్లా పిక్స్ అయితే పెడుతున్నానండి, కేటగిరీ అనమాట. సో ఇవన్నీ మనం సేల్ చేసుకోవచ్చు. ఉమెన్స్ వేర్లో అయితే మనము పార్టీ వేర్ శారీస్ దగ్గర నుంచి డైలీ వేర్ శారీస్ వరకు అయితే పెట్టుకోవచ్చు. అలాగే డ్రెస్సెస్ కూడా అంతే, మెటీరియల్ డ్రెస్ మెటీరియల్ కూడా మనం సేల్ చేసుకోవచ్చు ఇందులో. ఇంకా ఉమెన్స్ వేర్ ఉమెన్స్ వేర్కి వస్తే వెస్ట్రన్ వేర్ కూడా అండి, జీన్స్ జీన్స్ మీద టాప్స్, ఇంకా వెస్ట్రన్ ఫ్యాన్సీ డ్రెస్సెస్ కూడా మనము అయితే సేల్ చేసుకోవచ్చు. దాంతోపాటు మనకి మన ఫుడ్ ఐటమ్స్ కూడా సేల్ చేసుకోవచ్చు. ఫుడ్ ఐటమ్స్ అంటే డ్రై ఫ్రూట్స్ అలాంటివి అనమాట. సో వాటికైతే ఎఫ్ఏఎస్ఎస్ఐ అన్న ఫుడ్ లైసెన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట మనము. ఇంకా దాంతోపాటు మనకి పూజ ఐటమ్స్ అండి, పూజ ఐటమ్స్ కూడా అన్నీ ఆల్మోస్ట్ దొరుకుతున్నాయి అందులో. ఇంకా మనకి మన ఇంటి దగ్గర మనము మొక్కలు పెంచుకుంటాం కదా, మొక్కలకు సంబంధించిన పాట్ ఐటమ్స్, పాటింగ్ మొక్కలు మనము పా మొక్కలు పెట్టుకోవడానికి, మనం మొక్కలు పెంచుకోవడానికి మనకి ఎరువుతో సహా మనకైతే అవైలబుల్ ఉందండి మీషోలో. మనం అవి కూడా మనం సేల్ చేసుకోవచ్చు. దాంతోపాటు మెన్స్ వేర్కి వచ్చేస్తే మెన్స్లో టీ షర్ట్స్ దగ్గర నుంచి, మెన్స్ షర్ట్స్, టీ షర్ట్స్ దగ్గర నుంచి, క్యాజువల్ షర్ట్స్ దగ్గర నుంచి మనకి మెన్స్ జిమ్ జిమ్ డ్రెస్సెస్ వరకు అయితే ఉన్నాయండి అందులో. ఇంకా షార్ట్స్ అవన్నీ ఉన్నాయండి. మెన్స్కి సంబంధించిన నైట్ వేరు, లేడీస్కి సంబంధించిన night wear, nighties, inner wears కూడా ఉన్నాయండి. మెన్స్కి సంబంధించిన, ఉమెన్స్కి సంబంధించిన ఇన్నర్ వేర్స్ కూడా ఉన్నాయి. అలాగే న్యూ బోర్న్ బేబీస్కి సంబంధించిన ఐటమ్స్ కూడా మనం సేల్ చేసుకోవచ్చు. అలాగే స్పోర్ట్స్కి సంబంధించినవి ఉన్నాయి. ఇంకా మనం ఇంట్లో హోమ్ డెకరేషన్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఇన్ని మనం అయితే సేల్ చేసుకోవచ్చు, ఒక ఎలక్ట్రానిక్ ఐటమ్స్ తప్ప. ఎలక్ట్రానిక్ ఐటమ్స్కి అయితే మనం ఓన్లీ జిఎస్టీ నెంబర్తోనే సేల్ చేసుకోవచ్చు అండి. Thanks for watching అండి. ఈ వీడియో కనుక మీకు ఖచ్చి యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా నా వీడియోకి అయితే ఒక లైక్.